Welcome to Bharathi Channel. ప్రస్తుతం మనం నిజామాబాద్ నగరంలోని మున్నూరు కాపు సంఘం దగ్గర ఉన్న డి శ్రీనివాస్ గారి నివాసం దగ్గరికి రావడం జరిగింది. వారు ఈరోజు ఉదయమే మరణించిన వార్త అందరినీ శోక సముద్రంలో ముంచి తేలుతా ఉంది. ప్రస్తుతం వారి ఇంటి దగ్గర చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి రావడం అనేది జరుగుతూ ఉంది. మరికొద్ది సేపట్లో హైదరాబాద్ నుంచి వారిని ఇక్కడికి తీసుకొని వస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. మరికొద్ది సేపట్లో ఇక్కడికి రానున్న సందర్భంగా వారి అనుచరులు కావచ్చు, వారికి చాలామంది వారి ద్వారా లబ్ధి పొందారు. వారందరూ కూడా వస్తున్న పరిస్థితి దృశ్యాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. అదేవిధంగా చాలామంది వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఇక్కడ ఫ్లెక్సీలను కూడా ఏర్పాటు చేశారు. మున్నూరు కాపు ముద్దుబిడ్డ ధర్మపురి సీనన్న గారి మరణం చాలా బాధాకరం అంటూ కూడా చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, అదేవిధంగా ప్రస్తుత తెలంగాణలో కావచ్చు, రాజ్యసభ సభ్యులుగా ఎన్నో రాజకీయ పదవులను వారు నిర్వహించడం అనేది జరిగింది. మరికొద్ది సేపట్లో వారి మృతదేహాన్ని ఇక్కడికి తీసుకొని వస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, వారి నివాసం అంతా కూడా శోక సముద్రంలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. చాలా మంది ఇక్కడికి వస్తూ ఉన్నారు.
రాజకీయ దురంధరుడు, మా రాజకీయ గురువరుడు అయిన శ్రీ ధర్మపురి శ్రీనివాస్ గారు ఈరోజు ఉదయం మూడు గంటలకు అచ గుండెపోటు వల్ల చనిపోవడం జరిగింది. ఆయన చేసిన సేవలు నిజామాబాద్ నగరానికి, జిల్లాకు ఎంతో ఉంది. అటువంటి వ్యక్తి చివరి రోజుల్లో అనారోగ్యంతో బాధపడుతూ ప్రజలకు దూరం అయ్యాడు. కానీ ప్రజల గుండెల్లో ఆయన చిరస్థాయిగా నిల్చున్నాడని చెప్పి గంటపదంగా చెప్పక తప్పదు. ఎందుకంటే ఆయన నిజామాబాద్ జిల్లాకు చేసిన మెడికల్ కాలేజీ విషయమే కానీ, అలాగే యూనివర్సిటీ కానీ, ఈ ప్రతి ఒక్కటి కూడా నిజామాబాద్ అభివృద్ధి పదంలో ఉరుకులు పెట్టించడం ఆయన ముందంజలో ఉండే. కానీ ఆ భగవంతుడు ఆయన అకస్మాత్తుగా తీసుకుపోవడం మేము ఆయన అభిమానులుగా, ఆయన శిష్యులుగా మేము జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మేము నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాము.
డిఎస్ గారికి, సీనన్న గారికి, మాకు ఒక అన్నయ్య గారి పంచరెడ్డి శంకర్ అని అన్నగారు ఉండే, వారిద్దరికి యాభై సంవత్సరాలు సంబంధం ఉండే. మా పంచరెడ్డి ఫ్యామిలీలో పెద్దన్న అని పిలుచుకుంటుంటుంది. అలాంటి వ్యక్తి ఈరోజు లేడంటే చాలా బాధాకరం ఉంది. ఈరోజు రాజకీయంగా కానీ నిజామాబాద్లో ప్రతి ఒక్కరిని తన అనుగుణాలని ముందుకు తీసుకుపోయి చాలా చాలా ఇది చేస్తున్న వారి కుటుంబానికి సంతాపాన్ని ఘాటిస్తూ.
పెద్దలు అందరు కలిసి ఈరోజు ఈ యొక్క శ్రీరన్న దిగ్భ్రాంతి చెందినందుకు అందరము మేము దిగ్భ్రాంతి చెందుతున్నాము.
మా రాజకీయ గురువు గారు ఫస్ట్ నుంచి నేను రాజకీయ ప్రవేశమైందే సీనన్నతోనే. రెండు వేల ఒకటి నుంచి ఎంపీటీసీ, ఎంపీపీగా, జడ్పీటీసీగా, ఎమ్మెల్యేగా తన ఆశీస్సులతోని కావడం జరిగింది. వారు లేని పెద్ద లోటు, తీరని లోటుగా భావిస్తున్నాను. వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉన్నాను. వారి కుటుంబ సభ్యులకు కూడా వారికి కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ ఉన్నాను. ధైర్యం ఇవ్వాలని నేను దేవుడిని కోరుతున్నాను.
మున్నూరు కాపు సమాజానికి తీరని లోటు. డిఎస్ గారు చేసిన సేవలు ఇక ఎవరు చేయలేరు. ఆయన ఆయన లేని లోటు తీర్చలేరు.
డి శ్రీనివాస్ గారు చనిపోవడం చాలా బాధగా ఉంది. యావత్ తెలంగాణలో మున్నూరు కాపు సంఘానికి ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి సీనన్న గారు చనిపోవడం చాలా బాధగా ఉంది. ముఖ్యంగా ఆయన బీసీల కొరకు పోరాడినటువంటి వ్యక్తి, బీసీ కులాల గురించి పోరాడినటువంటి వ్యక్తి, తెలంగాణ కొరకు పోరాడినటువంటి వ్యక్తి, సోనియా గాంధీ దగ్గర తీసుకెళ్ళి మరి తెలంగాణ కావాలని చెప్పినటువంటి ఒక ముఖ్య నాయకుడు ఈరోజు నిజామాబాద్ జిల్లాకు చనిపోవడం చాలా బాధగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా నిజామాబాద్ జిల్లాలో తన కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయిన విధంగా అందరూ బాధపడతా ఉన్నారు. నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికి కూడా, అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళ వద్ద సీనన్న భార్యకు కూడా ధైర్యం ఇవ్వాలని, మరి రాబోయే దినాల్లో వాళ్ళ ఫ్యామిలీ ఇంకా ముందుకు పోవాలని నేను భగవంతుని కోరుతున్నాను.
निज़ामाबाद के हर दिल अजीज़ क़ायद अली जनाब डी श्रीनिवास साहब का इंतकाल की ख़बर जैसे ही निज़ामाबाद में फैली, तमाम निज़ामाबाद के हिंदू मुस्लिम ख़ासकर मुसलमानों के दिलों में गम अफसोस रहा, क्योंकि डी श्रीनिवास साहब ने दो हज़ार तीन में मोहम्मद अली शब्बीर साहब, राजशेखर रेड्डी साहब साहब के साथ जाकर दिल्ली में मोहतरमा सोनिया गांधी जी को उन्होंने मुसलमानों को पाँच फ़ीसद तहफ़्फ़ुज़ात दिलाने में डी श्रीनिवास साहब ने अहम रोल अदा करा। दो हज़ार चार के इंतखाबात के बाद मुसलमानों को पाँच फ़ीसद तहफ़्फ़ुज़ात अगर मिला तो डी श्रीनिवास साहब पी सी सी थे। मोहम्मद अली शब्बीर साहब और राजशेखर रेड्डी साहब ने मिलकर सोनिया गांधी जी को मनवाया कि मुसलमानों को गरीबी की सतह से नीचे ज़िंदगी गुजार रहे हैं। और डी श्रीनिवास साहब का आज इंतकाल की ख़बर सुनते ही तमाम हमारे मुस्लिम कम्युनिटी, जमात इस्लामी होंदे, तबलीग जमात होंदे, अहले हदीस, तमाम जमातों के उलमाओं में गम की लहर दौड़ गई और ख़ास करके कांग्रेस के मुस्लिम क़ायदीन बड़ा अफसोस कर रहे हैं कि डी श्रीनिवास जैसा शख्स आज हमारे बीच नहीं रहा। हमारी दुआ है अल्लाह से कि डी श्रीनिवास साहब को अल्लाह ताला एक आला से आला मुक़ाम दे और उनके अहले ख़ानदान को सब्र जमील अता फ़रमाए।
రాజకీయ దురంధరుడు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మరియు ఢిల్లీలో చక్రం తిప్పిన డి శ్రీనివాస్ గారిని మనం కోల్పోవడము చాలా బాధాకరము. బీసీల కోసము, మున్నూరు కాపు కుటుంబ బంధువుల కోసము నిరంతరం పోరాటం చేస్తూ వారి అభ్యున్నతి కోసము శాయశక్తుల కృషి చేసిన డి శ్రీనివాస్ గారు ఈరోజు శివేకమై స్వర్గస్థులు కావడం చాలా బాధాకరం. వారి కుటుంబానికి ఆత్మస్థైర్యమిస్తూ వారందరూ కూడా ధైర్యాన్ని కోల్పోవద్దని, మీ అందరికి కూడా మన కుటుంబాలైన బీసీ బంధువులు అందరూ కూడా అండగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తెలంగాణ కోసం తనకు పోరాడిన దానికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
క్రీస్తు యేసులు డి శ్రీనివాస్ అన్నగారికి ఈ ఈ లోటు తీరని లోటు. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా వారు నిజామాబాద్ జిల్లాకే ఒక వన్నె తెచ్చిన నాయకులు. వారు నిజామాబాద్లో ఎన్నో ప్రాజెక్టులు, రైల్వే ప్రాజెక్టు కానీ, రోడ్లు కానీ, ఎన్నో సంఘాలు కానీ, వారు బీసీ నాయకుడు, కులానికే జిల్లా అధ్యక్షులు, ఎన్నో త్యాగాలు చేసి అన్నీ ఇది చేసి బాగా పేరు తెచ్చుకున్న నాయకుడు. వారు తీర వారు లేని తీరని లోటు బాగా మాకు మనస్సు దిగ్భ్రాంతి చేసింది.
కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఇందూరు నగర ప్రజల అభిమాని, రాజకీయ దురంధరుడు, మాజీ మంత్రివర్యులు ఈరోజు ప్రొద్దున మూడు గంటలకు గుండెపోటుతోటి మరణించడం నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గాలకు ప్రజలకు మరియు నిజామాబాద్ జిల్లా ప్రజలకు తీరని లోటు. ఆయన నిజామాబాద్లో ఒక ముద్ర వేసిన రాజకీయ నాయకుడు. ఆయన చిరస్థాయిగా రాజకీయ రంగంలో రాబోయే రోజులలో అనేక మందికి ఆయన ఒక ఇన్స్పిరేషన్. ఆయన ఆత్మకు శాంతి కలగాలని, వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని కలగజేయాలని నా తరఫు నుండి వారికి, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నేను మనోధైర్యం కలుగజేయాలని ప్రార్థిస్తాను.
పెద్దలు శ్రీనివాస్ గారు ఈరోజు స్వర్గస్థులైన సందర్భంగా మేము మా మధ్యలో లేడు అని అనుకుంటా ఉన్నాము. వారు సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి అహర్నిశలు కృషి చేసి రాజశేఖర రెడ్డి గారి కోఆర్డినేషన్తో ఈ రాష్ట్రంలో పార్టీ అధికారం తీసుకురావడం, దానితో పాటు అధికారంలో ఉండగా కూడా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీతోని గొడవపడి తెలంగాణ రావాలా, తెలంగాణ ఇవ్వాలనేసి తెలంగాణ ఉద్యమంలో ముఖ్య పాత్ర పోషించిన పెద్దలు శ్రీనివాస్ గారు లేకపోవడం చాలా బాధాకరం. ఏది ఏమైనప్పటికీ ఆయనకు సంబంధించిన శిష్యులం చాలామంది ఉన్నాం. ముఖ్యంగా బడుగు వర్గాలకు ఉన్నతికి చాలా కష్టపడ్డ నాయకుడు ఆయన. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబాన్ని కూడా మా యొక్క సంతాపం తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రానికే తీరని లోటు. గొప్ప వ్యక్తి, రాజకీయ ధురంధరుడు, మాకు రాజకీయ గురువు, చాలామందికి రాజకీయం నేర్పి రాజకీయ నాయకులను తయారు చేసిన ఒక పెద్ద మేధావి. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయనదే ప్రముఖ పాత్ర. కేసీఆర్ ఉద్యమాన్ని కాంగ్రెస్ పార్టీకి తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీని ఒప్పించి తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకొని ఇవాళ తెలంగాణ రావడానికి కీలక పాత్ర పోషించిన ఒక గొప్ప మేధావి. ముఖ్యంగా బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు ఒక గొప్ప నాయకుడిగా పేరుగాంచడం, పీసీసీ ప్రెసిడెంట్గా రెండుసార్లు ఆయన అధికారంలో రావడానికి కారణము ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న ఉండి ఒక రాజ్యసభ సభ్యుడిగా, మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ఎన్నో గొప్ప పదవులను అలంకరించడం జరిగింది. వారి యొక్క మేధస్సు తెలంగాణ ప్రజలకు చాలా వరకు ఉపయోగపడ్డది. అది తెలంగాణ ప్రజలకు రాజకీయంగా చాలా తీరని లోటు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను.
డి శ్రీనివాస్ గారు లేని లోటు చాలా బాధాకరం, పూడ్చలేనటువంటి లోటు. వారు నిజామాబాద్ ప్రజలే కాక యావత్ తెలంగాణ ప్రజలే కాక యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గొప్ప సేవలు అందించినటువంటి వ్యక్తి, అజాత శత్రువు, అందరితోని మంచిగా ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి పెద్దలు లేకపోవడం చాలా బాధాకరం.